ఎఫ్ఐఆర్. నిజామాబాద్ కమిషనరేట్ పరిధిలో మూడు డివిజన్లలో రెండు వే రెండు వేల మంది పోలీస్ పోలీసులకు శిక్షణ. ఇక చూద్దాం పూర్తి వివరాలకు వెళ్దాం ఒకసారి. ఇక డెబ్బై ఏళ్ల క్రితం బ్రిటిష్ వాళ్ళు దేశం నుంచి వెళ్లిపోయిన వారి చట్టాలను అమలు చేస్తున్నారు. ఆ చట్టాలను కాలం చెల్లడంతో ఎన్డీఏ ప్రభుత్వం మూడు చట్ట మూడు కొత్త చట్టాలను తీసుకొచ్చింది. నేటి నుంచి అంటే జూలై ఒకటో తారీఖు నుంచి కొత్త చట్టాలు అమలులోకి రానున్నాయి. ప్రస్తుతం ఉన్న ఇండియన్ పీనల్ కోడ్ ఐపీసీ నేర సంస్కృతికి పిఆర్పిసి బదులుగా వీటి స్థానంలో భారతీయ న్యాయ సంహిత, అదేవిధంగా రెండు వేల ఇరవై మూడు బిఏఎన్ఎస్, అదేవిధంగా భారతీయ నాగరిక సురక్ష సంహిత రెండు వేల ఇరవై మూడు బిఎన్ఎఫ్ ఎస్ఎస్, భారతీయ సాక్ష్య అధినియం రెండు వేల పదమూడు బిఎన్లు సోమవారం నుంచి అమల్లోకి వస్తున్నాయి. ఈ కొత్త చట్టాలపై ప్రజలకు ఆసక్తి నెలకొంది. ఇక నిజామాబాద్ కమిషనరేట్ పరిధిలో ఆర్మూర్, నిజామాబాద్, బోధన్ డివిజన్లలో కొత్త చట్టాలపై పోలీసులకు అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. సుమారు రెండు వేల మంది పోలీసులకు శిక్షణ ఇచ్చారు. ఇక చూస్తే ఒకసారి చూ వివరాలు వెళ్దాం. జీరో ఎఫ్ఐఆర్ బాధితుడు పోలీస్ స్టేషన్ వెళ్లకుండానే బాధితుడు పోలీస్ స్టేషన్ వెళ్లకుండానే ఆన్లైన్ లో ఆన్లైన్ ద్వారా ఫిర్యాదు జరిగిన ఘటనపై ఫిర్యాదు చేయవచ్చు. ఫిర్యాదు మేరకు జీరో ఎఫ్ఐఆర్ నమోదు చేస్తారు. అయితే ఎక్కడైతే ప్రదేశంలో వేరే పరిధిలో ఉన్నా కానీ, అంటే అదే పరిధిలో లేకుండా వేరే పరిధిలో నుంచి ఫోన్ చేసినా కానీ పోలీసులు అంటే ఎఫ్ఐఆర్ జీరో ఎఫ్ఐఆర్ బుక్ చేస్తారు. ఆ తర్వాత ఆ పరిధిలో లేకున్నా, ఏ పరిధి ఆ పరిధిలో లేకున్నా కానీ పోలీస్ స్టేషన్తో సంబంధం లేదు. అదేవిధంగా కేసుల్లో అరెస్ట్ అయిన బాధితుడు ఎవరైతే కేసులో అరెస్ట్ అయిన బాధితుడు ఏంది స్నేహితులకు, కుటుంబ సభ్యులకు, అదేవిధంగా బంధువులకు తెలిపే అవకాశం ఉంటుంది. బాధితుడికి సంబంధించిన వివరాలను పోలీస్ స్టేషన్తో పాటు జిల్లా కేంద్రంలో, జిల్లా జిల్లా హెడ్ క్వార్టర్స్ లో నోటీస్ బోర్డులో ప్రదర్శిస్తారు. దీంతో బాధితుడికి తక్షణమే సాయం లభిస్తుంది. అదేవిధంగా తీవ్రంగా ఉండే నేరాలలో వీడియోగ్రఫీ తప్పనిసరి. క్లిష్టమైన పరిస్థితుల్లో వీడియోగ్రఫీ కంపల్సరీ. అదేవిధంగా దీనివల్ల దర్యాప్తులో నాణ్యత పెరిగే అవకాశం ఉంటుంది. మహిళలు, చిన్నారులపై జరిగే నేరాలలో దర్యాప్తు రెండు నెలల్లోనే రెండు నెలల్లోనే పూర్తి చేయాల్సి ఉంటుంది. బాధిత మహిళలు, చిన్నారులకు ఉచితంగా ప్రాథమిక శిక్షణ, వైద్య చికిత్స అందించాలి. సామాన్లను నిందితులకు వెళ్లి ఇవ్వవలసిన అవసరం లేదు, ఆన్లైన్లోనే పంపించవచ్చు. దీంతో పేపర్ వర్క్ తగ్గించి అన్ని శాఖల మధ్య సమాచారం అందించేలా ఈ చట్టాన్ని రూపొందించారు. ఈ అదేవిధంగా మహిళలపై నేరాల విషయంలో బాధితురాల బాధితురాలి వాగ్మూలాన్ని మహిళా మెజిస్ట్రేట్ మహిళా మెజిస్ట్రేట్ ఎదుట నమోదు చేయాలి. వారి వారు లేని పక్షంలో మహిళా సిబ్బంది సమక్షంలో మెజిస్ట్రేట్ ఎదుట హాజరుపరచాలి. బాధితులతో పాటు నిందితులకు కూడా ఎఫ్ఐఆర్ కాపీ నకలను ఉచితంగా అందిస్తారు. పోలీస్ రిపోర్ట్, ఛార్జ్షీట్, స్టేట్మెంట్లు, ఇతర డాక్యుమెంట్లు పద్నాలుగు రూప పద్నాలుగు రోజుల లోపలనే రూపొందించాలి. ఈ సాక్షుల భద్రతను వారి సహకారం దృష్టిలో ఉంచుకొని సాక్ష్య పరిరక్షణ పథకాన్ని ప్రభుత్వాలు అమలు చేయాలి. అదేవిధంగా అత్యాచార కేసులో బాధితుల వాంగ్మూలాన్ని ఆడియో వీడియో ద్వారా పోలీసులు నమోదు చేయాలి. మహిళలు, దివ్యాంగులు, దీర్ఘకాల వ్యాధులతో బాధపడుతున్న వారితో పాటు పదిహేను ఏళ్ల పిల్లలు, అరవై ఏళ్ల కంటే ఎక్కువ వయసున్న వారు పోలీస్ స్టేషన్కి వెళ్లాల్సిన అవసరం లేదు. వారు తమ నివాసం నుంచే పోలీసులకు సహకారం తీసుకోవచ్చు. ఏ స్వల్ప నేరాలకు ఏ స్వల్ప నేరాలకు సంబంధించి నేరస్తులకు సమాజ సేవ చేసే అవకాశాన్ని కొత్త చట్టాలు కల్పిస్తున్నాయి. అదేవిధంగా చూద్దాం కొత్త చట్టాలు ఇవే. మనకు ప్రధానంగా సాక్షి సాక్షి దినపత్రిక వచ్చిన నేటి నుంచి కొత్త చట్టాలనే శీర్షికను మనం ఈరోజు Telangana nineteen T V తరఫున చెప్పడం జరుగుతుంది. చూద్దాం కొత్త చట్టాలు ఇవే. భారతీయ నాగరిక సురక్ష సంహితలో ఐదు వందల ముప్పై ఒకటి సెక్షన్లు ఉండగా నూట డెబ్బై ఏడు సెక్షన్లలో మార్పులు మార్పులు చేశారు. తొమ్మిది కొత్త సెక్షన్లతో పాటు ముప్పై తొమ్మిది సబ్ సెక్షన్లు తెచ్చారు. ఇందులోని మరో పద్నాలుగు సెక్షన్లను తొలగించారు. అదేవిధంగా భారతీయ న్యాయ సంహితలో మూడు వందల యాభై ఎనిమిది సెక్షన్లు ఉన్నాయి. ఈ పాత చట్టం ఐపీసీలో ఐదు వందల పదకొండు సెక్షన్లు ఉండేవి, వాటి సంఖ్యను తగ్గించారు. ఇందులో కొత్తగా ఇరవై నేరాలను చేర్చారు. తీవ్రమైన ముప్పై మూడు నేరాలలో జైలు శిక్షలు పెంచగా ఎనభై మూడు నేరాలకు జరిమానాలు విధించారు. మరో ఇరవై మూడు నేరాలకు కనీస శిక్ష విధించనున్నారు. ఇందులో కొత్తగా ఆరు కేసుల్లో సమాజ సేవ చేయాల్సి ఉంటుంది. భారతీయ సాక్ష్య అధి అధినియంలో అధినియంలో నూట డెబ్బై సెక్షన్లు ఉన్నాయి. ఇందులో ఇరవై నాలుగు సెక్షన్లను పూర్తిగా మార్చారు. ఆరు సెక్షన్లను తొలగించి అందులో రెండు సెక్షన్లు చేర్చగా మరో ఆరు సబ్ సెక్షన్లను పెట్టారు. ఇలా ఉంది కొత్త చట్టం. ఇక మరికొన్ని అదేవిధంగా చూద్దాం. పిల్లలపై పిడుగు పిల్లలపై పిడుగు.